అండి అందరికీ. ఇంకా ఈరోజు అయితే మాత్రం టైం వచ్చేసి 4 అవుతుంది అనమాట. స్నాక్స్ టైం అయింది. ఉదయం అయితే అన్నం చాలా వండేసాను, చాలా మిగిలిపోయింది. ఇద్దరైనా కానీ ఎందుకో అలా పోసేసాను. ఇంకా మిగిలిపోయిన అన్నాన్ని మనం వేస్ట్గా పడేయకుండా ఫ్రైడ్ రైస్ అయ్యి చేసుకోకుండా అయితే మాత్రం స్నాక్స్గా పునుగులు చేస్తానండి. పునుగులు ఇంకా ఏ ఐటమ్స్ వేసి పునుగులు చేస్తాను అనేది అయితే మీకు చూపిస్తాను. ఒకసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన వాళ్ళు ఉంటే టేస్ట్ అనేది ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. వాటిలో కావాల్సిన ఏమేంటి అని చెప్పేసి మీకు చూపిస్తాను, సరేనా? చూసేయండి. సరేనండి, ఇంక ఇది వచ్చేసి నైట్ మిగిలిన అన్నం అనమాట. నైట్ అంటున్నాను, పొద్దునుండి నన్ను. దీన్ని అయితే మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా వీటిలో కావాల్సిన మళ్ళీ బంగాళదుంప ఇష్టం వచ్చినట్టు ఆడుకుంటుంది. అది కొట్టు ఇరిగిపోయాను, జాగ్రత్త. ఏమైందంటే బంగాళదుంప వీటిని అయితే శుభ్రంగా కడిగేసి తీసుకున్నాం. కట్ చేసుకుని ఉడకబెట్టేసుకోవాలి. అనేది సగం పోయింది, తీసేసుకున్నాం. వీటిని అనేది ఉడకబెట్టేసుకోవాలండి బంగాళదుంపని. వీటిని ఉడకబెట్టుకొని తొక్కు తీసిన తర్వాత చూసేయండి ఏ విధంగా చేస్తాను అనేది. పునుగులు స్టవ్ అయితే ఆన్ చేసేసుకుందాం. బంగాళదుంపలు పెట్టేసుకుందాం, ఉడికిపోతాయి అండి. ఇంక వాటిలో కావాల్సిన ఐటమ్స్ అయితే తీసేసుకున్నాను. ఐటమ్స్ ఏముంది, ఆనియన్, కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, ఇంకా ఇవేనమాట. ఇంకా ఇవి అయితే కట్ చేసుకున్న తర్వాత చూపిస్తాను. బుడా గోల్ చేయగాక నా చిట్టు తల్లి ఆలస్యం అండి, గోల్ చేయడానికి ముందే ఉంటుంది, నాకు తెలుసు కదా. ముందు అయితే ఆనియన్ కట్ చేసేసుకుందాం. ఈ చాకింగ్ బోర్డు యూజ్ అవుతుంది, కాకపోతే ఏందో ఇట్లా గీతలు పడుతున్నాయి, అంతే తేడా. ఇంక ఇట్లా కావాల్సిన అయితే ఆనియన్స్ అవి తీసుకొని అయితే ఇంకా త్వర త్వరగా కట్ చేసుకోవాలండి. ఇంక నేనైతే మాత్రం ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. దీంట్లో చాలా వీడియోస్ చూశాను కానీ బంగాళదుంప వేసి ఏం చేయలేదు. బావేమో బంగాళదుంప వేసి చాలా బాగా వస్తాయి అన్నాడు. బాగా చెప్పినట్టు చేయాలా, నేను చూసిన దాంట్లో వేరుగా ఉంది, బంగాళదుంప ఎవరు వేయలేదు. ఈసారి బంగాళదుంప అయితే సక్సెస్ అయిద్దా ఫెయిల్ అయిద్దా అనేది అయితే చూసేద్దామండి. వాటిలో కావాల్సినవి మనం మామూలుగా బజ్జీలో ఏమేమి వేసుకుంటాం అయ్యాయి అనమాట. కాకపోతే కొంచెం షేప్ మార్చి కోసుకుంటున్నాను నేనైతే పచ్చిమిర్చి. దీంట్లో అలానే కొంచెం కరివేపాకు అన్నీ వేసేసుకున్నాము. చూసారు కదండి. ఇంక ఈ విధంగా కట్ చేసుకుని వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి అనమాట. వాటిని కూడా అయితే కొంచెం చిన్న చిన్న ముక్కలు అయితే కోసేసుకున్నాము. ఇంకా మీరైతే మాత్రం ఇంకా ఏమేమి చేసే వస్తే ఏమేమి వేసేసారు అని చెప్పేసి కామెంట్ చేయండి. నేనైతే బంగాళదుంప ఫస్ట్ టైం వేస్తున్నాను అనమాట. వీటిలో అయితే అల్లం వెల్లుల్లి దంచుకొని వేసుకోవచ్చు, లేదా ముక్కలు ముక్కలు చేసి వేసుకోవచ్చు. నేనైతే సన్న ముక్కలు ముక్కలు తరుగుతున్నాను, అంటే మంచి స్మెల్ వస్తుందని.
ఇంకా మీరైతే పేస్ట్ అన్న వేసుకోవచ్చు, లేదా కచ్చా పచ్చగా నూరు వేసుకోవచ్చు, లేదా సన్న ముక్కలు తరిగిన అయినా వేసుకోవచ్చు. ఈ విధంగా సన్నగా తరిగేసేసుకోవాలన్నమాట. ఇంకా వెల్లుల్లి కూడా మీకు 2 రెబ్బలు కావాలంటే 2, 3 అంటే మీరు తినేదాన్ని బట్టి ఇంకా వేసేసుకోవాలి. ఇంకా మేమైతే మాత్రం ఇంకా నాటు వేసే రోజు అయితే ఉందండి. నాటు వేసిన తర్వాత వీడియోస్ అన్నీ మీకు వస్తూ ఉంటాయి, కంటిన్యూగా పోస్ట్ చేస్తూ ఉంటాను. సరేనా? తప్పకుండా మీరు మమ్మల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నానండి. ఇంకా వాటిని సన్న సన్న ముక్కలు చేసిన తర్వాత మొత్తం మిక్స్ చేసేటప్పుడు, చట్నీ చేసేటప్పుడు చూపిస్తా.
ఉడుకుతూ ఉన్నాయండి. ఇంకా చెప్పాను కదా పొద్దున్న చట్నీ పప్పు తీసుకున్నానని, అచ్చం వీటితోనే చట్నీ ఎలా చేయాలనేది అయితే మీకు చూపిస్తాను. వీటిని అయితే లైట్గా వేయించేసేసుకోవాలి. ద్వారగా అయితే మాత్రం దోరగా అంటే లైట్గా ఏగి ఏగినట్టుగా, కొంచెం ఏగి ఏగనట్టుగా సిమ్లోనే వేయించేసుకోవాలి. పుట్టిన పప్పు పక్కన పెట్టి ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, అలానే టమాటాలు, అలానే 2 ఎండుమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసేసుకున్నాము ఆయిల్లో. అలానే కొంచెం అల్లం వెల్లుల్లి వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి సిమ్లో పెట్టేసి. ఇంకా అలానే ఒక పక్క బంగాళదుంప ఉడికిందో చూసేద్దాం. ఉడికి ఒక 2 నిమిషాలు ఉంచుకుందాం, కొంచెం పచ్చినట్టుంది. కొంచెం ఉల్లి తురుము వేసుకుందాం. ఉల్లిపాయ వేసుకుంటే టేస్టే వేరు అనమాట చట్నీకి వచ్చేది. అండి ఇంకా కొంచెం ఉప్పు అయితే వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం మెత్తగా. మిక్సీ అయితే పట్టేసాను. అదిగోండి చట్నీ అయితే. ఇప్పుడైతే పోపు వేసేసుకుందాం. ఇదిగోండి ఆయిల్ హీట్ ఎక్కినాక కొంచెం కరివేపాకు, తాలింపు గింజలు బదులు వేసి ఫ్రై చేసేసుకున్నాం. పోపు అయితే వేగిపోతుంది, అయితే మాడేటట్టుంది కాబట్టి చట్నీ వేసేసుకున్నాం. అన్నం అయితే వేసుకున్నాం కదా, ఇప్పుడైతే బంగాళదుంపలు కూడా వేసుకుందాం. ఉడకబెట్టిన బంగాళదుంపలు మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి అన్నాన్ని కూడా. కొన్ని వాటర్ పోసేసుకుంటే కొన్ని.
వీటిలో కావాల్సిన ఐటమ్స్ అయితే పసుపు, కారం, ధనియాల పౌడరు, అలానే జీలకర్ర అన్నీ తీసేసుకున్నాను. పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్ అనమాట. ఇంకా ప్లేట్లు చాలానే కట్ చేశానండి. వీడియో కొన్ని తర్వాత కొన్ని కట్ చేసినాయి మొత్తం వేసుకొని బాగా మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. బుడ్డమ్మ ఏమండి నా కాడ పట్టుకొని ఏడుస్తూ ఉంది, లే మమ్మీ లే మమ్మీ అని. నేనే ఈ పిండి కలిపే రందులోనే ఉన్నాను. చూసారు కదండి, పునుగులు వచ్చే విధంగా వేసుకోవాలి. నేను చేసిన తప్పు ఏంటంటేనండి, అసలు చూసారు కదా మెత్తగా పట్టినా కానీ బంగాళదుంప వేయటమే మేము వేసిన మిస్టేక్ అనమాట. బంగాళదుంప కాకుండా బియ్య పిండి, కొంచెం పెరుగు, అన్నం బాగా మెత్తగా మిక్సీ బట్టి బ్యాటర్ అలా ఇవన్నీ కలుపుకొని కొంచెం సాల్ట్ అవన్నీ వేసేసుకొని వేసినట్టయితే పునుగులు వచ్చాయి. బాబు బంగాళదుంప ఎవరు వేయలేదు బాబు, బంగాళదుంప వద్దంటే నీకు తెలీదు, నువ్వు మెలకుండా ఉండు, నువ్వు అరవు కాక వస్తని చూడు అని చెప్పి ఇంకా అంతా వేస్ట్ చేసేసాడు ఆయిల్ కూడా.
ఆయిల్ అయితే హీట్ అయిందో లేదో కొంచెం వేసి చూసుకుందాం. పునుగాల ఇంకా బాగా హీట్ అవ్వాలా. అన్నీ ఆయిల్ అయితే హీట్ ఎక్కింది కదా, దీంట్లో అయితే పునుగులు వేసేసుకుందాం. సిమ్లో పెట్టేసుకొని వేసేసుకుందామండి వన్ బై వన్ అయితే. బాబా ఏంది నురిసేస్తున్నా ఆయిల్?
ఇదే మేము చేసిన మిస్టేక్ అండి. బంగాళదుంప వేయటం వల్ల సరిగ్గా రాలేదు. బియ్యంలో వేసి చేస్తే వచ్చేదేమో, ఈ రైస్లో వేసేలేక రాలేదు, జిగట వచ్చేసింది. ఇంకా మీరు అలాంటివి చేయకుండా కొంచెం దీంట్లో బియ్య పిండి లేదా మొక్కజొన్న పిండి, కొంచెం పెరుగు అవన్నీ వేసుకుని చేస్తే బాగుండేది. ఇంట్లో ఉందండి బియ్య పిండి, చేస్తానంటే బాగా వద్దు వద్దు అని బంగాళదుంపలు వేసి బంగాళదుంప వేసి చూసారు కదా పైన ఎట్ట తేలాడుతుందో, పునుగుల్లా వేసింది. ఇంకా చూసారు కదా అండి, ఇంకా వృధా అయిపోయింది అనమాట, ఫెయిల్ అయిపోయింది. ఇంకా మీరైతే కొత్త రెసిపీ ఎలా చేయాలని కామెంట్ చేయండి. బావ మాట నమ్మితే ఇలాగే ఉంటాయి. నా సొంతంగా ట్రై చేసింది అయితే ఇది కాదు, బావ చెప్పినట్టు చేస్తే ఈ విధంగా వచ్చేసింది అనమాట. నెగిటివ్ కామెంట్స్ ఏం పెట్టకండి. మీరు ఇలాంటివి అయితే చేసుకోకుండా ఇంకా బియ్యం పిండి, పెరుగు, అన్నం మిక్సీ పట్టేసుకుంటే సూపర్గా వస్తాయి పునుగులు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. కోళ్ళు దానాకు వచ్చిన కోళ్ళు దానా వేసాను. ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye. మరో మంచి వీడియోతో కలుసుకుందామండి అందరం, సరేనా?